అరే నువ్వు ఊరి పేరు మర్చిపోయినారా? అరే
నేను హైదరాబాద్ వచ్చే వరకు ఊరి పేరేమో మర్చిపోయినా, ఆగమైపోయా నేను. బల్బల్ నేను చెప్తారు కదా. అయ్యా, మా ఊరు ధర్మంగపురి పట్నం.
అయ్యో ధర్మంగాపురి పట్నం అయితే మరి ఎందుకు వచ్చారు బిడ్డ?
తులసింగమహారాజుకు పెళ్లి పిల్ల కావాలి, 4 రాజ్యాలు 3 76 దేశాలు 66 గ్రామాలు తిరుక్కుంటూ వస్తుంటే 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 నీకు బిడ్డల సంగతి మాకు అర్థమైంది, ఇక్కడికి వచ్చినాం.
నీవే బిడ్డ మీరన్నది, నా బిడ్డ మాత్రం నా మాదేవి ఉన్నది. నా బిడ్డ ఉన్నది కానీ పొల్లకు 99 సంబంధాలు వచ్చినాయి కానీ పొల్లను చూస్తారు పారిపోతారు,
మళ్ళా అంటారు
మళ్ళత్తం అంటారు, ఫోన్ నెంబర్ ఇస్తారు, మళ్ళీ ఫోన్ చేస్తే అవుట్ ఆఫ్ కవర్ ఏరియా అంటారు.
అయ్యో
చిత్తా
ఇస్తా కానీ ఇది 100వ సంబంధం, ఇదన్నా ముడిపడాలి. కానీ బిడ్డ మీ రాజుగారు పోటీ అండి.
అది ఆఖరి పెళ్ళి అవుతుంది ఇక.
ఇగో అల్లా ఎటు చూసినా మొగలు లెక్క ఉంటారు మన.
మా రాజుకేందయ్యా
మొగోడు మొగోళ్ళు ఎక్కువ పోతే ఎటు చూసినా మొగోడు
ఎక్కడ
మార్గం.
సగం ఆడుతుంటారా
ఏడు చూసిన వాళ్ళు ఎక్కుంటారా అయితే ఆయన ఎవరుకోవాలా, మా అన్న ఎవరుకోవాలి, కుర్చీ పెట్టిండు రెండు కాళ్ళు అన్న అప్పుడు ఇప్పుడు ఆయన కాబట్టి నవ్వు వచ్చింది.
మా అన్న
అలలలలలలల రండి బిడ్డలారని తులశంకరాజు పూట చూస్తే పడసనాడు దిగిన పచ్చి ముత్యాల పోటో అమ్మా. రండి బిడ్డలారని వచ్చిన వాళ్ళ బట్టవాణ్ణి బ్రాహ్మణి తీసుకొని ఇక భార్య మాలగద్దండు తులశంకరాజు. అలరే అలలనే రాణి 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 నేరలో లోనే రాణి నేరలో లోనే రాణి నేరలో లోనే రాణి నేరలో లోనే రాణి.
అయ్యో అయ్యో భయ్యా, ఇక్కడ ఆయన ఏంది?
ఇదే మా ఇల్లు,
ఇదంతా మీ
ఇదే మా ఇల్లు, అంత మన ఇల్లు,
ఇదంతా మీ ఇల్లేనా? యాకిలంతా మనదే.
ఆగిలి కూడా మనదే.
ఇక మన పిల్లల్ని పిలుపు
పెద్ద మనిషి మాట
పెద్ద మనిషి మాట్లాడు ఇట్లుండాలి
అంటే ఇది గాయిద్దా మాట?
కాదా బిడ్డ?
ఇప్పుడు ఏమన్నా ఇంటి ముందు రా అని ఇల్లు ఎవరంటే ఏమన్నావు?
మనదే అన్నాం,
ఈ పందిరంతా ఎవరంటే ఏమన్నావు?
మనదే అన్నాం.
మరి ఇక పెళ్ళే పాపం చేసిందా?
భార్య గారు వచ్చినాక ఏకవచ్చిన మళ్ళీ కాలే
అబ్బా నాకు తెలియదు.
నాడు ఒకడు అయినా కానీ బామా మహాలక్ష్మీదేవి, మహాలక్ష్మి
నీ అక్కలు ముక్కలు నోట్ల మన్ను వస్తే ఏమైనా కరెంటు పోయిందంటే మందిలో పడి నీ తాళి చెప్పే మీ గుడిసెలు కాలిపోయినా ఆయన పాడుకో.
పొల్లకో సంబంధాలు వస్తానే ఎత్తిపోతానే లంగముండో బగ్గ బస్తాను తింటుండే కాడ. దానికి ఏడు ఏర్పడుతుంది రా.
ఆ పొల్ల దేవుడు మాత్రం ఇంకా ఏడదైనా పోతా పొల్ల.
పొల్ల దాటిపోవాలి, పొల్ల దాటిపోవాలి. ఆడిపోళ్ళం అన్నంలో ఎంత ఎదిగిన పొల్ల ఇంటి మీద నేను పాటలాడితే అది ఎవరు పాడుకో
ఎందుకు ఇంకా ఏడదాకా ఎవరు రాదా పొల్ల పెళ్లి కావద్దు.
ఎందుకవ్వా మరి?
నాకు బోలు సాధన అవుతుంది, ఆ పొల్లుంటే బోలు తోముతాను, ఆకులు సాధన అవుతుంది, ఆకులు వస్తాను.
దానికే పోలు దక్కడం వస్తుంది.
ఎవరు నా మాయన లేడు లోనికి వాడుకో.
లోనికి రండి.
ఎందుకురా
ఆ మాట ముచ్చట ఉంటే చెప్పిపోతున్నా అట్లా.
నీ అయ్యను తెస్తాను.
ఏ
ఎవరో కాదు, నేనే వచ్చింది మహేంద్ర మహారాజు.
ఎవరో ఓ నావ్వా, నేను ఎవరో ఎవరు అనుకున్నానవ్వో ఓ నావ్వా, నా కూడా వచ్చినానవ్వా ఓ నావ్వా. నేను అక్కలు ముక్కలు ఇంటి పాడు పడితే ఎంత కొట్టి పాడు పడతాడో నావో ఓ నావ్వా. నేను ఎన్ని తిట్టా మంచిగా నేను సంబరపడతారు కానీ మంది నా సాధులు ఎన్ని ఎక్కి చెప్తానో ఓ నావ్వా. అది కట్టింది తిడతానావా నీ కూడా వచ్చిందని ఆరపల్లి నా సాధులు ఒక్కరు చెప్పరైనా నావో ఓ నావ్వా. నా ఈ ప్రిపేర్ కావాలని చూస్తాను నావో ఓ నావ్వా. నాదే ముసలి పానమా ఇంకేటి దెబ్బలు పడి పాడవాలే నావో ఓ నావ్వా. గుణ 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 గున్నమా విడవలు గున్నమా విడవలు గంటల దర్వాజా గరము నా మూవెళ్ళ దర్వాజా ముందు వెళ్ళేనా పురుగుల మందే రైతుకు పెరగన్నామాయన పత్తులకు వచ్చిన రోగం మనుషులకు వస్తున్నది.
కొడుకు పాడు చేసిన లంజముండు.
ఒక్కొక్క మగోళ్ళు ఇంటి ముందర కట్టి ఏమిటి సినిమా పడుతున్నావు అని ఏం చేస్తున్నావే అని సంబరం పెడతారు. వచ్చి
అలా అని తాగలే కానీ తాకిందంటే రేపు అంత చెప్పుకొని మంచిది.
కాళ్ళు తాకిందా? నేను నా మోడే మంచిగా అవ్వాలి ఆరపల్లెళ్ళు. నేను ఎన్ని తిన్నా కానీ నా మోడు ఇవ్వాలతో చెప్పాడు, తనడే చెప్పుకుంటాడు.
నా అనుభవం గిట్టున్నది కానీ అయితే
కాళ్ళు తాకిందా?
ఏంది
అయ్యో కాళ్ళు తాకితే మొక్కరు ఇట్లా
ఇప్పుడు తాగదు.
నీ మొక్కుదల
నీ మొక్కుడు తల నాకు సాధంత వలుగుతుంది. అయితే కానీ మన బుజ్జ విడిపోయింది.
ఇంటి మార్పు వేసుకున్నది పొల మార్పు వేసుకున్నది.
పొల్లకు ఇలా సంబంధం వచ్చింది మళ్ళా.
ఇది ఎన్నో సంబంధం అని కాదు,
100 సంబంధం.
ఈ నంబర్ అన్న కొట్టుకపోద్దాం.
పొలం పిలుపో.
నాతో మాట్లాడతలేదు, నాతో మాట్లాడతలేదు పొల.
పొలం
ఓ అయ్యగును బిడ్డగును ఒక్కటి, అయ్య మాట బిడ్డ మాట ఒక్కటి. నా మాట వింటారా?
సరే.
నాది నడుతుందా?
ఏ నువ్వు లోని పో. పొల్లను డబ్బునా ఎదిగిన పొల్లు ఇంటి మీద ఉంటే పొల్ల మంచిగా శృంగారంగా తయారు చేసి ఉంచారని ఇదే అవుదా బిడ్డ మాధవి,
ఇప్పుడు ఓ
మొండ బాపు
ఆగో, తన పలుకులు వేరు.
నా బిడ్డరా బిడ్డ మాధవి,
డాడీ
ఓ బిడ్డ ఎన్నికల సంబంధం వచ్చింది బిడ్డ.
సంబంధమా?
మాధవ సంబంధం వచ్చింది ఇలా.
నేను రాను పో,
ఎందుకు బిడ్డని చేసుకుని బాంచారు?
నేను రాను.
ఎందుకు రావే?
మొన్న దేశే బయటోళ్ళు నన్ను చూడస్తే అవ్వ ముందర ముందర పోతే అవ్వను పెళ్లి పిల్ల అన్నారు, నన్ను దాచిన అన్నారు.
మధ్యలో చెప్పడం మధ్య అంటే మళ్ళీ మళ్ళీ చీరలు కట్టుకుంటా ముందు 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 మధ్యలో చెప్పడం మధ్య అంటే మళ్ళీ మళ్ళీ చీరలు కడతాంది. చీరలు చీరలు
నారా పాడతావు.
పాత్ర అడుగు పొల్లకు కొత్త చీర కట్టి శృంగారంగా ఉంటుంది. కానీ ఇదే సోకులు పడ్డాక పొలని ఏమైనా చూస్తారు?
ఓ నేను సీర దాయలందరూ ఏమని పడతారు?
లోపలి
చీర కట్టుకో చీర కట్టుకో అంటారు.
లోపల
అసలే చెప్తారు ఉండద్దా?
అస్సలే ఉండు.
బాబో అవ్వ అవ్వ కొత్త కొత్త సిరగట్టుకో ముందు పోతే అవ్వను పెళ్లి పిల్లలు అయితే నన్ను దాచితనం అయితే.
అవ్వని లాటరీ రోజు తల పెడతానా మళ్ళా
లాటరీ చల్లకుండా 11 రోజులు వాటి రికౌంట్ లేదు కావచ్చు. నేను వాసనగా ఎగిరిస్తాను.
బిడ్డ అవ్వ లాటరీ రోజు తలపెట్టిన నువ్వు ఏరా?
ఓ నీ బిడ్డ పాడవాడా.
అవ్వనాడు అడవిలో
నా బిడ్డే నా బిడ్డే.
బయలు వెళ్ళినది వరత్త కుమారి, బయలు
వెళ్ళేనాడా
అవ గంటల దరువాజ వరత్త కుమారి, ఘనముగా దాటినది వరత్త కుమారి.
నీ బిడ్డ పాడవాడు ఇది అయిపోవు.
అవ ముగల దరువాజ వరత్త
బిడ్డో వద్దు బిడ్డ.
నీ బాంచను ఎకరం భారత కూడా ఎత్తే
మన ఎందుకు వచ్చినా నీ అవ దొంగలాంజే
రాత్రి తలుపు తీసుకుని వచ్చిన
నువ్వు అల్లవా డాడీ
బాత్రూంలో ఉంటానా?
బిడ్డ
పుల్లగాడేడి
పిల్లగాడు ఏమనాలే
నోరు మరి చక్కగా బాపు వంకరున్నది వీడేనా పుల్లగాడు?
కాదు కానీ మంత్రివాణ్ణి, నేను బట్టువాణ్ణి.
అయ్యో బడ్డోరు.
ఏ బట్టువాణ్ణి.
మరి నన్ను ఎక్కడికి తీసుకుపోతారు?
మా రాజుంటికి.
బిడ్డ.
ఓ
వాడు బట్టవాడు బ్రాహ్మణ వచ్చారు. వాళ్ళ ఊరు తీరు కులభాష కాబట్టి ఆ కత్తి కంకణ కట్టుకుని కన్యాభాషం కట్టి శివాశముని గుడి కాడ లగ్గం చేసుకుని తీసుకుంటారు నిన్ను.
మరి నాకు పుత్తలు ఎవరు కట్టాలి?
వాళ్ళ కడతాడు బ్రాహ్మణయ్య.
మరి ఈయనక నేను పెళ్ళైన ఆయనక?
లేదు వాళ్ళ రాజుకే.
పుత్తకట్టుకో వీళ్ళు.
బాపు 99 సంవత్సరాలు వచ్చింది. నన్ను చూస్తాను పోతాను, సోమవారం వస్తామంటాను, సోమవారాలు దాటిపోతాను కానీ నాకు పెళ్ళి అవుతలేదు. ఇది 100వ సంబంధం. ఈ సంబంధం వాళ్ళ అవో జల్ది కానీ పెళ్ళి.
ఓ ఇక నువ్వు పోయినావు అనుకో మా ఇంట్లో ఉప్పలో బిగిసిన అయితే
ఇగో బిడ్డ ఇది పట్టుకో, బిడ్డ ఇది పట్టుకో. ఇది రాజు పట్టుకునే కటకం. ఈయనే నీ మొగుడు ఇప్పుడు.
ఇప్పుడు ఈయన మన పెరిగిటి
పెనిమిట్లు
పెనిమిట్లో
పెరిమిట్లు
వద్దా చూస్తాను నా బిడ్డ.
మగ్గింది. అబ్బో అందాల రాశిని.
ఊసిపోయిన గోసివి.
ఓ నీ బాట పంట అత్త అంటారు కదా అంటే కార్తీక దీపంలో దీపక్క
అరపల్లి ఎవరు నిన్న అబ్బో
వంటలక్క. ఏమైనా కట్టవారా?
ఏ కడతానమ్మా.
ఎప్పుడు కడతావురా?
మూడు ముళ్ళు ఏతా ఉన్నాడే బ్రహ్మానయ్యా.
మూడు వందలు ఎత్తానున్నాడే.
మూడు ముళ్ళు ఏతా ఉన్నాడే బ్రహ్మానయ్యా. ఇక సరే పోంపా అమ్మయ్య పోంపా. ఇక నేను కొట్టుకోపోడే ఇక నేను.
బయట కొట్టుకో
ఒక్కొక్క నా సైతు పుత్తలు చేయించుకుంటే పావులే తరదులం కొంగుసాటికి ఎక్కడో పోతుంది. మావాడున్న సిరివంతుడా మా రాజు బంగారు కడ్డి తెచ్చి అవసరానికి ఇస్తే తరగ తీసుకుంటాడా అని ఆ కడ్డికి రంధ్రం చేసి దార వీగిచ్చి కట్టిండు. ఇంటి వాడు కొత్త సంవత్సరమా పోయి ఎసరు పెడతా. ఎసరు పెట్టినాక ఎసరు వచ్చినప్పుడు అదనకు గంట లేకపోతే తీసి కలబెట్టినప్పుడు గంటి మళ్ళా కడుక్కోయిలో పెట్టుకుంటే పుత్తే. అబ్బో దెబ్బ ఇంటి వెనక కందులో ఇంటి ముందర ఎండగా ఎండ పోసుకుంటా.
ఓహో
దెబ్బన కోడి కుక్కు వస్తుంది. ఇక అదను కట్టలేకపోతే ఇది తీసిట కట్టే మళ్ళీ పెట్టుకుంటే పుత్తే.
నువ్వు అబ్బో ఏవో మూడు పళ్ళ ఎక్కడ కదా బిడ్డ.
అబ్బో మీరు తాపదాపకు నా ఇంటికి రాకుండా ఇంకో నా సంవత్సరం ఆగమవుతుంది.
ఓ
నువ్వు రాబోతే అయితే పండుగ వెళ్ళినాక 15 రోజులు వర్రా.
ఒక ఐదాన ఎవరైనా అవా పండుగ రోజులు వచ్చి తీసుకొచ్చుకోమంటారు కానీ పండుగ వెళ్ళాక 15 రోజులు రాబట్టి నేను నాకెందుకు బుద్ధి లేదు, నీకెందుకు బుద్ధి లేదు.
ఓ గాయరాజే
అవ్వాలి అంటే గిసరి బిడ్డ
నీకేమెరకనే పండుగ రేపనంగా నువ్వు నా దగ్గరికి వస్తావు.
వస్తావు.
పండుగ రేపనగానే వస్తే ఆ పండుగ నాడే అల్లుడు వస్తాడు. ఇక తెల్లారే ఇక నీ బిడ్డను తయారు చేయి పోతా పోతా అంటారు. ఎన్ని రోజులు ఉన్నట్టావా నేను?
ఒక్కనాడే.
ఇక పండుగ అయినాక 15 రోజులకు వస్తా, మళ్ళీ పండుగ వచ్చి రాకుండా వస్తావా?
నా బిడ్డ తెలివే వేరురా. నా బిడ్డ నా లక్ష్యంగా ఎలా పుట్టింది నా బిడ్డ.
ఎట్టున్నారా మమ్మీ?
ఓ
పోతాను కానీ అయ్యని రోజు ఇంకో తిట్టకు కొట్టకు.
అయ్యా అయ్యా అవను కొట్టగానే చెప్పి బిడ్డ ఉన్నది కానీ అవ్వ అయ్యను కొట్టగానే బిడ్డకిదేనా?
ఇక అమ్మవారు మాధవిదేవి చూడు, మాధవిదేవిని ఎమ్మడి పెట్టుకొని వందో సంబంధము నాకు పెళ్ళి అయినట్టే. Tata bye bye mummy zero CO పేస్తా.
పోయి రాపో పోయి రాపో నీ ఒకరు రాపో.
నన్నారే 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 నన్నారే.
ఏయ్
కాలమెంత మారినా ఆనాటి అయ్యలంతా అంచు దోతి కట్టుకొని ఆనందపడ్డరు, ఆనందపడ్డరు.
చల్
ఆనాటి కోడళ్ళు అంటే గిసొంటోళ్ళు అవ్వ, ఆనాటి కోడళ్ళు అత్తలకు భయపడి మంచాల మీదికి కంచాలందించరా, కంచాలందించను.
వెనకటోళ్ళు
అవ్వ ఈనాటి కోడళ్ళు,
కోడళ్ళు ఏం చేస్తుండ్రు?
అవ్వ ఈనాటి కోడళ్ళు అత్తలా గుంజుకొచ్చి దిమ్మర దమ్మర గుద్ది ఇట్లా సిచ్చు పెట్టి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు.
మరతం గుద్ది పెట్టి
అరే నాటికి నేటికి కాలమెంత మారినా. అవ్వ ఆనాటి మరదళ్ళు
ఏం చేస్తుండ్రు?
బావలు వత్తంటే బాధకు దొరికినారు, వాళ్ళు బాధకు దొరికినా. అవ్వ ఈనాటి మరదళ్ళు బావలు వత్తంటే కురిసిలా కూసోని పేపర్ చదువుతున్నా,
ఏం చేస్తాండ్రు? పేపర్లో పట్టిన
వాళ్ళు పేపర్ చదువుబట్టనా. అరే నాటికి నేటికి కాలమెంత మారినా. అక్షరం ముక్కరానోడు
వాడ నెంబర్ ఆయన
ఏమో తెలియడేమో ఎంపీటీసీ ఆయన.
ఎంపీటీసీ
బజారు తిరిగేటోడు బంగుళాలు కట్టిన, వాడు బంగుళాలు కట్టినా.
నాటికి నేటికి కాలం ఎంత మారినో. రాజుగారి మీద తీసుకొని బంగారం ముందుకు వచ్చానా?
బంగులాల ముందుకు వస్తానేనా?
అలా కూర్చున్నది మా మామ లేకపోతే మా
అమ్మా
ఆయన దుడివేండి అక్కడి పోవాలి అక్కడ కటకడికి.
భవనాల ముందుకు రానే వచ్చేనా, ఆ చేరా వచ్చేనా. అక్కడ కూర్చున్నది మంత్రి కాదమ్మా, గాయనే నీ భర్త మా రాజు.
ఇక నువ్వు వెళ్ళిపోవచ్చు.
ఏమన్నా 10 5
పది పోయి అడకచ్చుకోపో, నువ్వు కూడా పోయి రోడ్డు నువ్వు కూడా పో.
ఆనేనా? నా అనుభవం, నా అనుభవం.
నీ పేరేం పేరండి?
అవ్వ నా పేరు మాధవి.
ఇది ఆడవాళ్ళ మొత్తం తిరిగి వస్తుంది. దుఃఖలేని బర్రె కొనుక్కున్న సాత్రం అయిపోయింది. నా పేరే తులసంగ మహారాజు.
Don't touch me.
అంటే అమలుకోమన్నట
శైలి నువ్వు చెయ్యెత్త పానం బరిల్లు.
ఎవరు నీకా? ఓ పిల్ల, ఇప్పుడు నీకు నేను భర్తను, నువ్వు నాకు భార్యవు. ఆడదాన్ని చూసినా అర్థమే చూసినా బ్రహ్మకే పుట్టు. రెండు బారు ఇక దుడ్డు పిల్ల అంటారు. ఓ శిల్క గోరెంక ఉయ్యారి సుందరి సుకుమారి ముతుకు మాజన గజన ముతుకు మాజన గజన ముతుకు మాజన గజన
నేను కొరనీళ్ళ గంధరమణ పొద్దు తగిన సుందర, కొరనీళ్ళ గంధరమణ, కొరనీళ్ళ గంధరమణ పొందు తగని సుందర.
పచ్చబెల్ల గాడాలు రావే పల్లకి ముచ్చాడాలవే పచ్చబెల్ల గాడాలు రావే.
నేను అవసంగా బాలనయ్యా,
ఓరు వారింక
నేను అవసంగా బాలనయ్యా అని కోర నాయమా, అవసంగా బాలన.
అవసంగా బాలనయ్యో ఎర్రబెల్ల కాటాలు ఎర్రబెల్ల కాటాలు ముచ్చాడవే ఎర్రబెల్ల కాంటారి.
నేను అగుసాటు బిందనయ్యా, నేను అగుసాటు బిందనయ్యా, అన్ని కోయనాయమా అగుసాటు బిందనయ్యా.
అరే పిల్ల,
తులభారం ఏది?
ఇదిగో తులభారాన్ని తులభారం మీద కూర్చుండ పెట్టిండు రాదు తులశంగరాజమ్మ.
నాదెత్తుండేది తులభారం అయితే నాకు దిక్కింది నా బొంగ. మాదేవి తులభారం మీద పొందున్నది. ఓ దేవుడమ్మా, భార్య భర్తలు నేను విలాసంగా చూడు తులభారం మీద కూర్చున్నారు. అప్పుడెవరయ్యా ఇక బడికి పోయినాక బిడ్డ బడి సిట్టి పెట్టిండు. ఇక బడి నుంచి బిడ్డ వస్తుంది కాదు నా బొంగ. బడికి పోయినా పిల్లలమ్మ, బడికి పోయినా పిల్లలమ్మ, అన్న చెల్లెలిద్దరు బడికి పోయినా పిల్లలమ్మ. అన్నా బాబాలరాజు అవరు అన్నా బాబాలరాజు చెల్ల రూపావతిరా.
వాళ్ళు ఆడవిల్లాలిద్దరమ్మా. అందుకే రవలారా అక్కడికాల కాగానే బడి స్విచ్ కాగానే తండ్రి పుస్తకాలు పెట్టుకొని ఇల్లు దారి వాటి ఇల్లు పిల్లలే అమ్మా. వాళ్ళు అవ్వలేని పిల్లలమ్మ, అవ్వలేని పిల్లలమ్మ, అన్న ఎల్లేలిద్దరు వాళ్ళు అన్నమైన పిల్లలమ్మ. ఇద్దరు పిల్లగాళ్ళ కవలారా అవ్వ గుర్తు తెలవకుండా ఏ గుర్తు తెలవకుండా అల్లారు ముద్ద కన్న తండ్రి దాదకుంటాను పడి చిటి కాగానే సందడి పుస్తకాలు పట్టుకొని ఇంటి ముందుకు చెల్లె అవ్వ. పిల్లలు తండ్రి వంక చూసినా అయ్యో ఇద్దరు పిల్లలైనా. అందుకే అన్న రవలారా తండ్రి పక్క పోండి ఎవరో కుర్చీ చేసుకొని కూర్చున్నారు. తండ్రి పక్క పోండి కూర్చుని అర్హత ఎవరికి ఉంటది అవలారా? ఉంటే చేసుకున్న భార్య కూడా లేకపోతే తోడ ఉంటే అక్క చెల్లెలకు ఉండాలి.
అయ్యో నానా నానా నానా.
ఏమండి
ఏమిటి బామా?
ఇంటి ముందుకు వచ్చి ఎవరో ఒక బుచ్చగాళ్ళు వచ్చి పిలుస్తారు నాన్న నాన్న అని.
అయ్యో బామా, వచ్చిన వాళ్ళు నీతోటి చెప్పలేదా అమ్మా?
ఏదో వచ్చిన వాళ్ళు నువ్వు ఇంటి పోయినాక తులభారం మీద కూర్చున్నాక నేను ఇంటి ముందుకు వచ్చి మీ ఆయన నాయన అని పిలుస్తారని నాతోటి చెప్పలే వచ్చినోడు.
లేదమ్మా, ఇదివరకు నాకు పెళ్ళైంది. నా భార్య గుణసుందరి దేవి. ఆ గర్భాన కలిగినాక ఇద్దరు పిల్లలు కలిగినాక 7 ఏళ్ళ నాడు వాళ్ళ తల్లి ప్రాణం పోయింది. నా కొడుకు అప్పబాల, నా బిడ్డ రూపవతి.
నా అన్నం పాడు అంటే ఏందుర్రు మంచిగా నిన్న అన్నానికి ఏందుర్రు నేను వంటలక్కను. అయితే ఇప్పుడు నేను మారవనం వచ్చింది అన్నట్టావా? డబ్బులు ఇంటి పక్కలతో లొల్లి పెట్టుకుంటే ఏమంటారు? ఏందేమో ఎగిరా నెత్తి ఏమన్నా నీకు కొంగేసుకుని వచ్చినా మారవనం వచ్చిందా? రా లంజరా పొట్లంజే
ఎర్రలంజే బర్రెలంజే అంటారావా?
అవన్నీ అంటారా లింగా? చుచ్చు
ఇద్దరు పిల్లలు అన్నారు నాయనా. ఆ యువతి యువతి అన్నారే పిల్లలు. కొడుకు అప్పబాల, బిడ్డ రూపవ్వ,
నానా
బాబు
ఆ పిల్లలు ఎవరో కాదు, మేము తెలియకుండా ఒక తప్పని చేసాం, మళ్ళీ పెళ్లి చేసుకున్న బిడ్డ.
నానా మళ్ళా నువ్వు మారలగ్నం ఆడినవా? నాయనా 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 తులసంగారాజు, మేము అవ్వలేని వాళ్ళమయ్యా. ఓ నానా, అవ్వలేని వాళ్ళమయ్యా. ఓ నానా, అందుకే అవ్వదావంగా. ఓ నానా, చెల్లెను తీసి నన్ను తీసి నాయను నీ చేతులు పెట్టినాడు మా బదావంగా ఏ మాట చెప్పింది నాయనా.
బిడ్డ
ఈనాడికి మారలగ్నం వాడకున్నాదా మన పిల్లలాగా చేయకన్నది మావా. నానా అవ్వ చెప్పిన మాట నానా, ఓ నానా, నా మాట మర్చిపోతివానే. ఓ నానా, మారు లగ్నం మళ్ళా ఆడి ఓ నానా, నాయనా ఈనాటికి మారు లగ్నం వాడినవు, తల్లి తల మీద చేయి పెట్టినవు, ప్రమాణం చేసినవు, అవ చెప్పిన మాట మర్చిపోయినవు, మారు లగ్నం అన్యవు నాయనా. మమ్మల్ని ఏ గతి చేస్తావే నానా? ఓ నానా, నాకు అవ్వ బలగం లేరు కాదే ఓ నానా, నా తల్లికి తమ్ములు లేరు ఓ నానా.
తల్లికి తమ్ముడు లేరే
కాలుకు ముదిరి కట్ట తిన్నాడు. అయ్యో బిడ్డ అవ్వలే తీసుకుపోయి గంజి పోసే గతి లేదు నాయనా. నా అవ్వదావంగా నీ చేతులు పెట్టి నీ కాళ్ళ మీద వేసింది నాయనా.
కూర్చోవా కూర్చో.
తులసంగరాజా మారు లగ్నం వాడి మమ్మల్ని చేస్తావని ఓ
మమ్మలాగా చేస్తావానే.
అవ్వా సుందరవ్వా ఓ అవ్వా మారు లగ్నం మళ్ళా ఆడే ఓ అవ్వా నాయన మళ్ళా మారు లగ్నం ఆడిండు, మమ్మల్ని ఏమగది చేస్తాడు? మా గది కూడా రావు అవ్వా, మా సుధి కూడా రావా. తండ్రి కాళ్ళ మీద పడ్డారమ్మా ఇంకా పిల్లలు.
ఓరి కొడుకరారా బాబాలా,
ఓ కొడకా
ఓ బిడ్డ రావే రూపవాసి,
నా రూపా
బిడ్డ
నాయనా
నేను మానలగ్గాని నీ కొరకే బిడ్డ, చిన్ననాడు చిన్నవే బిడ్డ, నీ పెద్దదానివైనాక నీకు స్థానం పోది పట్టలేదు, నీకు జడలేయలేనని నీ కొరకు కాదే బిడ్డ.
ఓ రూపా
నేను మారి వెళ్ళి ఆడినానే
నా బిడ్డ
బిడ్డ, మిమ్మల్ని నేనెందుకు చేస్తేనే బిడ్డో.
నానా
రమ్మని ఇద్దరు విలగల్ల తీసుకొని బామ రావే మాదేవి,
ఓ బామా
అయ్యో అవ్వలేని పిల్లలమ్మా,
ఓ బామా
ఆగ వల్ల ఎయ్యబోకే ఓ బామా, నువ్వు అల్లకన్నా మెడ్డలేవా ఓ బామా. నా భార్య పేరు పిల్లల మర్చిపోతుంది కావచ్చునని రాదు ఇద్దరు పిల్లల ఓ అమ్మా. ఇక భార్య కళ్ళ కళ్ళు మొక్కేదమ్మా. పిల్లలాగో ఎయ్యబోకే.
మీరు ఎత్తే నా పానం కలకల కలకల. అయితే మా అక్క గుణసుందరదేవి కని భూమి మీద వేసిపోతే ఆ బ్రహ్మదేవుడు నన్ను పుట్టించి సృష్టించి ఇక్కడికి నన్ను సాధడానికే తోలవచ్చు.